నియోజకవర్గంలో జరుగుతున్న అంతర్గత విభేదాలతో పార్టీ కార్యకర్తలకు న్యాయం చేయలేక మనస్తాపానికి గురై అధిష్టానం ఇచ్చిన నియోజకవర్గ కోఆర్డినేటర్ పదవికి రాజీనామా చేశానని, తెలుగుదేశం పార్టీకి తానెప్పుడూ క్రియాశీలక కార్యకర్తగానే పనిచేస్తానని టీడీపీ సీనియర్ నాయకులు పిల్లి సత్యనారాయణమూర్తి అన్నారు. కాకినాడ రూరల్ మండలం వాకలపూడి గ్రామంలో ఆయన నివాసం వద్ద విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి పార్టీ అధిష్టానం నుంచి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ హాజరయ్యారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు పిల్లి సత్యనారాయణమూర్తి మాట్లాడుతూ, ఎన్టీఆర్ టీడీపీ పార్టీ ఆవిర్భవించిన ఆరు నెలల నుంచి పార్టీలోనే పనిచేశానని, ఎన్నికల ముందు టీడీపీ అధిష్టానం రూరల్ నియోజకవర్గం కోఆర్డినేటర్గా బాధ్యతలు అప్పగించి పద్నాలుగు నెలలు పూర్తయిందని, కో కోఆర్డినేటర్గా నియమించిన వ్యక్తి అభివృద్ధిని విస్మరించి సొంతంగా తన బలాన్ని పెంచుకోవడానికి క్యాడర్ను విడదీసి రాజకీయంగా ఎదగడానికి ప్రయత్నాలు చేస్తున్నాడని ఆరోపిస్తూ పలు దఫాలుగా సీఎం చంద్రబాబును కలిసి రూరల్ నియోజకవర్గంలో కార్యకర్తలు ఎదుర్కొంటున్న సమస్యలను వివరించడం జరిగిందన్నారు. రూరల్ నియోజకవర్గంలో గుర్తింపు లేకపోవడంతో పాటు మండల కమిటీల్లో ఎన్నికల సమయంలో పనిచేసిన కార్యకర్తలకు, నాయకులకు న్యాయం జరగడం లేదని మనస్తాపానికి గురై రాజీనామా లేఖను విడుదల చేయడం జరిగిందన్నారు. కోఆర్డినేటర్ పదవికే రాజీనామా చేయడం జరిగింది తప్ప క్రియాశీలకంగా పార్టీలో కొనసాగుతానని సత్యబాబు స్పష్టం చేశారు. అనంతరం పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ మాట్లాడుతూ, రూరల్ నియోజకవర్గం మండల కమిటీ ఎన్నికల్లో జరిగిన వివాదాల నేపథ్యంలో అధిష్టానం ఆదేశాల మేరకు తాత్కాలికంగా ఎన్నికలు నిలిపివేయడం జరిగిందని, సీనియర్ నాయకుల పర్యవేక్షణలో మండల కమిటీలు ఏర్పాటు చేస్తామని పార్టీ అధిష్టానం ఆదేశించినట్లు వర్మ మీడియాకు వివరించారు.
మరి ఇవాళ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం మీకు కూడా తెలిసి ఉంటుంది. ఈ నియోజకవర్గానికి కోఆర్డినేటర్గా నన్ను నియమించి పద్నాలుగు నెలలు అయింది సుమారు. నేను రాత్రి మనస్తాపం చెంది కొన్ని విషయాల్లో ఇంతకు ముందే నా సహచరులందరితోటి కూడా మాట్లాడటం కూడా జరిగింది. ఏంటి పరిస్థితి, మనం ఏం చేయలేకపోతున్నాం పార్టీ పరంగా ప్రజలకు కానీ కార్యకర్తలకు కానీ, ఏవైనా హాస్పిటల్, ఏవైనా ఏంటిది పోలీస్ స్టేషను, చిన్న చిన్న విషయాల్లో కూడా కార్యకర్తలకు న్యాయం జరగటం లేదు అన్నది మనస్తాపం చెంది ఈ కోఆర్డినేటర్ పదవికి రాజీనామా చేయటం జరిగింది. మండల మండల పరిషత్ పార్టీ మీటింగ్లో పెట్టమని కాకినాడలోనేమో పార్టీ ఆఫీసులో పెట్టడం, అక్కడేమో వేళంలోనేమో ఆ కార్యం పెట్టడం జరిగింది. మరి నిన్న కొన్ని కారణాంతరాల వల్ల రసాబస అయింది. బాధ్యుని నన్నే చేస్తారు ముందు, ఇంకొందరు ఏం తేడాలా. ఎందుకంటే ఒక బలహీన వర్గం వాడు ఒక రాజకీయ నాయకుడై ఆ రాజకీయ నాయకుడు ముఖ్యమంత్రి గారు చెప్పింది యాక్సెప్ట్ చేయరు. అక్కడ తెలుగుదేశం పార్టీ పెట్టిన ఆరు నెలలకు జాయిన్ అయ్యాను నేను. మీకు అనేక సార్లు చెప్పాను, చావటం అంటే తెలుగుదేశం పార్టీ జెండాతోటి శ్మశానానికి వెళ్తాం తప్ప అది కూడా మా గ్రామం మాదాపట్నంలో వేరే ఉద్దేశం ఉండదు అని చెప్పి కూడా చెప్పాను నేను. కో కోఆర్డినేటర్ దగ్గరికి వస్తే కొన్ని ఇబ్బందులు రావడం కూడా జరిగింది. కార్యక్రమం కులం ఉన్న నాయకుడు పోతే మాత్రం రాజకీయం పట్టించం అవ్వదు. ఇలాంటి ప్రశ్నలు అయితే ఉంటే ఇంకా చాలా ఉన్నాయి, నువ్వు రాయలేవు. నేను చెప్పిన దానికే బాధపడుతున్నాను, నువ్వు రాయలేవు. కాదు ఇండివిజువల్గా వెళ్ళమంటే వస్తాను.
ఉన్నారు ఇక్కడ. నేను ఆ అమ్మాయిని టెలిఫోన్ అడ్వైజర్ కమిటీ మెంబర్ కింద వేసాను.
కొన్ని వాస్తవాలు మీకు తెలియజేయాలి. ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు పార్టీ పిల్లి సత్యబాబు గారిని పిలిపించడం జరిగింది. ఒకటే మాట దంపతులు ఇద్దరు చెప్పారు. ఆ రోజు అనంతలక్ష్మి గారికి కాలు ఎరగడం ఏదో జరిగింది, అదే నొప్పితో ఆవిడ వచ్చారు. మేము పార్టీలో పార్టీకి ఏ రోజు ద్రోహం చేయము, మేము పార్టీలోనే చనిపోతాం, పార్టీ జెండా కప్పాలి తప్పితే మేము పార్టీకి ఎప్పుడూ వ్యతిరేకం కాదని బల్లగుద్ది చంద్రబాబు నాయుడు గారికి ఆ రోజు తెగ్గొట్టి చెప్పడం జరిగింది. రాత్రి చంద్రబాబు నాయుడు గారు నారాయణ గారికి, పల్లా శ్రీని గారికి ఫోన్ చేసి సత్యబాబు గారి ఇష్యూ నన్ను వెళ్ళమని నారాయణ గారు చెప్పారు. తక్కువ చేయడం కానీ ఇంకో విధంగా చేయడం కానీ పార్టీకి ఏ విధమైన ఆలోచన లేదు. ఇబ్బందులు ఉన్న మాట వాస్తవం. ఇది పార్టీలో అంతర్గత వ్యవహారం. ఆయన కూడా ఈరోజు కూడా పార్టీ చెప్పిన కార్యక్రమాలన్నీ నేను చేస్తాను. ఈ విధంగా ఎవరికైనా ఇబ్బందే, కూటమిలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తుంటాయి, కార్యకర్తలు అడుగుతుంటారు, షేరింగ్ సరిపోదు, ఇవ్వలేకపోతుంటాం, ఇబ్బందికర పరిస్థితులు ఉంటారు. అర్థం చేసుకునే కార్యకర్తలు అర్థం చేసుకుంటారు. ఒకసారి అసహనం కూడా ప్రకటిస్తుంటారు. ప్రకటించినా సరే తెలుగుదేశం పార్టీ ఉన్న వాళ్ళు ఎక్కడికి కూడా వెళ్ళకుండా నాయకుడి మాట మీద కట్టుబడి ఉన్నారు రూరల్ పార్టీలో.